పట్టణ ప్రముఖులకు, ప్రభుత్వ అధికారులకు, వివిధ రంగాలలో నిష్ణాతులైన వ్యక్తులకు, ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి ముందుగా నా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. మరి గౌరవ పార్లమెంటు సభ్యులు శ్రీకృష్ణదేవరాయల వారు, గౌరవ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు, వారిద్దరూ మన పల్నాడు ప్రాంతం పైన, మన ఎమ్మెల్యే గారు ముఖ్యంగా మన నియోజకవర్గం పైన ఒక లక్ష్యం వైపు ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు దృష్టి సారించి అభివృద్ధి వైపుకి పరుగులు తీస్తున్నారు. మరి ప్రభుత్వ విధానాలతో మనం చూస్తే ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు చేసిన పనులు మనకు చాలా ప్రత్యక్షంగా కనబడుతున్నాయి. మరి ఈ ప్రాంతం ఏ కోశాను చూసుకున్నా ఇది ఒక అగ్రభాగాన ఒక ఉద్యానవనంగా తీరబోతుందన్న ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను. మరి నియోజకవర్గ ప్రజలందరి తరఫున ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ప్రజలందరి తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి మనం ఈ రాష్ట్రంలో ఏ అంశం గురించి మాట్లాడినా అది సామాజికంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, ఉద్యమపరంగా ఏ అంశం గురించి మాట్లాడినా కూటమి ప్రభుత్వానికి ముందు, కూటమి ప్రభుత్వానికి తర్వాత అనే అంశాన్నే మాట్లాడవలసి వస్తుంది. ఎందుకంటే జగన్ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యాన్ని, జగన్ ఈ చంద్రబాబు గారి యొక్క కూటమి ప్రభుత్వం నడుస్తున్న ప్రభుత్వం ఎలా విజయోత్సవం సాధించిందో ఆ రెండింటికి మనం వ్యత్యాసం చేసుకోవాలి. ఈ కూటమి ప్రభుత్వంలో ప్రజా సంక్షేమం ఉన్నది, సామాజిక న్యాయం ఉన్నది, ప్రజల అభివృద్ధి ఉన్నది, ప్రజల వద్దకే పాలన కొనసాగుతుంది. కాబట్టి ఆ ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని మనం బేరీజు చేసుకోవాలి. ఒకప్పుడు ఒకప్పుడు మాచర్ల నియోజకవర్గాన అనగానే ఒక అపవాదు, ఒక అపప్రద చోటు చేసుకునేది. ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. మరి మన ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారు, మన ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు ఈ నియోజకవర్గాన్ని ఒక స్వేచ్ఛతోనూ స్వాతంత్రంతోనూ ప్రజలకు సంపూర్ణంగా వారి వారి ఇష్టాలకు అనుగుణంగా పాలన కొనసాగిస్తున్నారు. మరి రీసెంట్ గా గత ఐదు రోజులు మన నియోజకవర్గంలో కారంపూడి బ్రహ్మనాయుడు వారోత్సవాలు చూసుకుంటే కుల మతాలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా నియోజకవర్గ ప్రజలందరినీ ఒక వసుదైక కుటుంబంగా తీర్చిదిద్ది మన ప్రాంతం యొక్క మహనీయుల చరిత్రను మన స్మరణం చేసుకుంటూ మిగతా ప్రాంతాల వారికి కూడా తెలిసే విధంగా కోల్పోయిన ఈ కీర్తి ప్రతిష్టను మన ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు తీసుకురావడం నిజం. ఇది మనకి చాలా గర్వకారణం. చప్పట్లు కొట్టాడు.
మరి అదే రకంగా మన పార్లమెంట్ సభ్యులు అయితే అదే రకంగా మన పార్లమెంట్ సభ్యులు మరి శ్రీకృష్ణదేవరాయల వారు మన ఆంధ్రప్రదేశ్లోనే మన ఆంధ్రప్రదేశ్లోనే ప్రథమ ఉత్తమ పార్లమెంటేరియన్గా ఘనత పొందారు. ఇప్పుడు చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే ఎందుకంటే ఈ సంవత్సరం మూడు నెలల కాలంలోనే దాదాపు డెబ్బై పైగా పార్లమెంట్లో ప్రశ్నలు సంధించటం, ఆ తర్వాత అంతర్జాతీయ స్థాయిలో వివిధ అంశాలపై మాట్లాడటం, తొంభై పర్సెంట్ పైగా పార్లమెంట్కి హాజరవడం, ఈ రకంగా ఉత్తమ పార్లమెంటేరియన్ గా మరి ఎంపీ గారు చాలా ఘనత సాధించాడు. అదే రకంగా సుపరిపాలన తొలి అడుగు ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా మన ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మన నియోజకవర్గం ఐదో స్థానం నిలిచింది. చప్పట్లు కొట్టండి. ఈ రకంగా చూసుకుంటే ఒకప్పుడు మాచర్ల నియోజకవర్గ పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉన్నది అన్నది కూడా మనం ఆలోచించుకోవాలి. మరి నియోజకవర్గ స్థాయిలో ప్రజా దర్బారు, రాష్ట్ర స్థాయిలో ప్రజా దర్బారు, ఈ భూ సమస్యలు, భూ వివాదాల పరిష్కారంలో జాతీయ స్థాయిలోనే మన రాష్ట్రానికి రాష్ట్ర రెవెన్యూ శాఖకు స్కోచ్ అవార్డులు వచ్చాయి. అంటే భూ సమస్యలు, భూ వివాదాలు అంటే తొంభై పర్సెంట్ రైతులు, రైతు సమస్యలు, వాటిని పరిష్కరించే విషయంలో మన నియోజకవర్గం కానీ రాష్ట్ర వ్యాప్తంగానే ఒక ఉత్తమ అవార్డు కూడా వచ్చిందన్న సంగతి కూడా మనం స్మరణం చేసుకోవాలి. ఒక్కసారి ఒక్క రెండు నిమిషాల్లో నేను ముగిస్తాను. ఒక్కసారి మనం వెనక్కి వెళ్తే ఈ రెండు వేల తొమ్మిది రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది రెండు వేల నాలుగులో పూర్వ శాసనసభ్యురాలు జూలకంటి మరి మన బ్రహ్మారెడ్డి గారు అమ్మగారు దుర్గమ్మ పెద్దమ్మ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మాత్రమే నియోజకవర్గంలో అభివృద్ధి అడుగుజాడలు అక్కడక్కడక్కడ కనిపించాయి. ఆ తర్వాత ఎప్పుడు లేవు. ఇప్పుడు అదే అభివృద్ధి కొనసాగింపుగా వారి తనయుడు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు ఎంపీ గారి సహకారంతో నిరవధికంగా దినదినాభివృద్ధి చెందుతుంది మన మాచర్ల నియోజకవర్గం విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మరి ఎంపీ గారు మరి వరికపూడిశెల ప్రాజెక్టు విషయం కానీ, మరి కేంద్రీయ విశ్వవిద్యాలయం కానీ, మరి ఇప్పుడు రోడ్లు విస్తరణ విస్తరణ విషయం కానీ, ఈ రకంగా మన టూరిజం ప్రాజెక్టు కానీ, సాగర్ కానీ, ఇవన్నీ చూసుకుంటే సంపూర్ణంగా మన ఎంపీ గారి సహకారంతో మన ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారు నియోజకవర్గానికి తీసుకురావడం, ఈ రకంగా మాచర్ల నియోజకవర్గ ముఖ చిత్రం మారిపోతుంది అని చెప్పడానికి ఇవన్నీ మన కళ్ళ ముందే కనిపిస్తున్నాయన్న విషయాన్ని కూడా మనం మర్చిపోకూడదు. ఒక్కరు మన జీవితంలోకి కొన్ని విషయాలు అనుభవం తెచ్చుకోవాలి. జగన్ ప్రభుత్వంలో జగన్ ప్రభుత్వంలో భావ ప్రకటన స్వేచ్ఛను ప్రశ్నిస్తేనే దాదాపు నాలుగు వేల మంది పైగా కేసులు పెట్టారు. ప్రధానంగా స్టేట్ లో కనపడుతుందంటే ఇది నిజంగా మనకు చాలా గర్వకారణం అన్న విషయాన్ని కూడా మనందరం గుర్తుపెట్టుకోవాలి. మా రానున్న కాలంలో అన్ని విషయాలలో అన్ని విషయాలలో అభివృద్ధి విషయంలో మేము ఎంపీ గారికి బ్రహ్మ.